షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
నమస్తే, welcome to iDream. నేను ఉదయశ్రీ. ప్రెసెంట్ మనతో ఉన్నారు కృష్ణకుమారి గారు, సోషల్ యాక్టివిస్ట్. మాట్లాడదాం. నమస్తే అండి. గండికోటలో వైష్ణవి మర్డర్ కేసులో ఎన్నో రకరకాల అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటివరకైతే ఎట్లాంటి క్లారిటీ రాలేదు. కానీ వాళ్ళ కజిన్ పైన అనుమానాలు ఉన్నాయి. ఆ బట్టలు చింపి ఉండడం వల్ల లోకేష్ మీదికి మళ్లించే ప్రయత్నం చేస్తున్నారు అంటున్నారు. అసలు ఈ కేసులో మీకేమనిపిస్తుంది? అంటే ఇన్ని సంవత్సరాలు కని పెంచిన తల్లిదండ్రులు పరువు హత్య చేస్తారా, అలా తన పిల్లల్ని చంపుకుంటారా అని అలా అనిపిస్తోంది. మీకేమనిపిస్తుంది?
ఇది యాక్చువల్గా టీనేజ్ లవ్ స్టోరీ అనను నేను, అది అట్రాక్షన్స్. ఆ పిల్ల ఇంటర్మీడియట్ చదువుతుంది, ఆ పిల్లాడు కాస్త పని పాట లేకుండా ఉన్నట్టున్నాడు, చేతిలో బండి ఉంది. జనరల్గా అట్రాక్ట్ అయ్యే వయసు, వాళ్ళ కాలక్షేపం కావాలి, వీళ్ళకి అటెన్షన్ కావాలి. ఈ పాపకి అటెన్షన్ కావాలి. మామూలుగా కుటుంబాల్లో ఆడపిల్లలకి అంత అటెన్షన్ ఇవ్వరు. బాగా చిన్నప్పుడు బుజ్జిగా ఉంది, ముద్దుగా ఉంది అని ఏం చేస్తారంటే బాగా ముద్దు చేస్తారు. ఏదో మహాలక్ష్మి పుట్టిందంటారు, ఏవేవో అంటారు, అయిపోతుంది. కాస్త వాళ్ళు ప్యూబర్టీ వచ్చిన దగ్గర నుంచి వీళ్ళని కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది అనే ఒక ఉద్దేశంతో వాళ్ళ మీద అప్పటి వరకు లేని ఆంక్షలన్నీ పెడతారు. అప్పటి వరకు ఏ బట్టలు వేసుకుంటే ఆ బట్టలు వేసుకొని ఇస్తారు, ఎవరితో మాట్లాడతానంటే వాళ్ళతో మాట్లాడనిస్తారు, ఒంటరిగా బయటికి పంపుతారు. ఇంకా బయటికి ఎక్కడికన్నా ఏ పెళ్ళిళ్ళకు వెళ్ళినా కానీ ఈ పిల్ల ఎవరు వంకన్నా చూస్తుందా, ఎవరన్నా ఈ పిల్ల వంక చూస్తున్నారా అని ఒక పోలీసింగ్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఈ పిల్లల మీద పోలీసింగ్ చేస్తున్నారు అని వాళ్ళకి అనిపించిందో, ఒక అటెన్షన్ వాళ్ళు మా మీద ఒక గూఢచర్యం చేస్తున్నారు అనిపించిందో, ఇమ్మీడియట్గా వీళ్ళకి ఏమనిపిస్తుంది అంటే వీళ్ళు ఏమీ లేకపోయినా నా మీద గూఢచర్యం చేస్తున్నారు, ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తా నేను అనే ఒక తెంపరితనం వచ్చేస్తుంది. ఆ వయసులో ఏమీ తెలియదండి పాపం వాళ్ళకి. ఏంటి అంటే ఒక రకమైన కొంచెం హార్మోన్స్ ఎక్కువ పనిచేస్తూ ఉంటాయి, ఒక రకమైన ధిక్కార స్వభావం, అలాగే ఒక రకంగా ఏదన్నా చెయ్యొద్దు అంటే అదే చెయ్యాలనే మనస్తత్వము, ఇవన్నీ ఆ ఏజ్లో ఉంటాయి. ఆడపిల్లల్లో ఉంటాయి, మగపిల్లల్లో ఉంటాయి. ఆడపిల్లల్లో ఏంటి అంటే ఇట్లాంటి అట్రాక్షన్స్కి పడిపోతారు. మగపిల్లలేమో ఫాదర్ చేసినట్టు సిగరెట్ తాగుదామని, సిగరెట్లు ఇంట్లో ఫాదర్ సిగరెట్లు తాగుతుంటే ట్రై చేస్తారు. లేదు ఇంకొంచెం ఎవరన్నా పెద్ద అన్నయ్యలు, బాబాయిలు, మామయ్యలు అట్లాంటి వాళ్ళు ఎవరన్నా డ్రింక్ చేస్తుంటే వీళ్ళకి కూడా ఫ్యాసినేషన్ ఉంటుంది దాని మీద. ఇలా మగపిల్లలు ఒక రకంగా ఆలోచిస్తే ఆడపిల్లలు ఒక రకంగా ఆలోచిస్తూ ఉంటారు. కొంచెం మంచిగా ఫ్యాషనబుల్గా డ్రెస్సులు వేసుకోవాలని, ఇట్లా వీళ్ళు ఉంటారు. అయితే ఈ మగపిల్లలు సిగరెట్ తాగాలనుకున్నారు, పెద్దవాళ్ళతో కలిసి మందు కొట్టాలనుకున్నారు అన్న విషయం కంటే కూడా ఈ ఆడపిల్లని జాగ్రత్త చేయాలి అన్న విషయం ఇంట్లో చాలా అందరికీ శ్రద్ధ ఉంటుంది. మూలనున్న ముసలమ్మ దగ్గర నుంచి ఈ పిల్లకంటే జస్ట్ ఒక 5-6 ఏళ్ళు, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు పెద్దున్న అన్న దగ్గర నుంచి, ఒకవేళ చిన్నోడైన తమ్ముడి దగ్గర నుంచి, బాబాయిల దగ్గర నుంచి, మేనమామల దగ్గర నుంచి అందరికీ ఇప్పుడు ఈ అమ్మాయిని కాపాడుకోవాల్సిన వస్తువు అన్నట్లు, హ్యాండిల్ విత్ కేర్ అన్నట్లు చూడాలని చూస్తారు.
అంటే అది కేరింగ్ గా కూడా అనుకోవచ్చు కదా.
కేరింగ్ ఓన్లీ కేరింగ్ కాదండి, ఇంతవరకు అయితే నేను చెప్పగలను. అంటే కేరింగ్ లేదు అని అనను ఇందులో. కేరింగ్ అంటే ఏంటి? వాళ్ళకి తెలియని ఏమన్నా తెలియజెప్పటము, వాళ్ళు సరిగ్గా తిన్నారా లేదా చూడటము, బాగా చదువుకుంటున్నారా లేదా చూడటము, వాళ్ళు మంచి స్నేహాల్లో ఉన్నారా లేదా చూడటము, ఆ గమనించడం వేరు, స్పైయింగ్ వేరు.
అది స్పైయింగ్ ఎందుకు అవుతుందండి? ఇప్పుడు ఒక ఏజ్, అది హార్మోనల్ చేంజెస్ ఏజ్, ఆ టైంలో ఎవరికైనా అట్రాక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటది. అందుకనే ఆ సమయంలో ఇంకా ఎక్కువగా ప్రొటెక్ట్ చేస్తున్నారు అని కూడా అనుకోవచ్చు కదా. ఎక్కువ కేర్ చూపిస్తున్నారు అని.
అదే నేను అంటున్నా. ఆ ప్రొటెక్ట్ చేయాలి అనుకుంటున్న విధానం ఏదైతే ఉందో, ఇంతమంది నా మీద పెత్తనం అని ఫీల్ అవుతారు వాళ్ళు.
ఓకే.
వాళ్ళు పెత్తనం అని ఫీల్ అవుతారు, నన్ను కట్టడి చేస్తున్నారు అనుకుంటారు వాళ్ళు.
ఫీల్ అవుతారు.
ఆ కట్టడిని బద్దలు కొట్టాలి అనుకుంటారు. ఇక దీంతో వీళ్ళందరి దగ్గర నుంచి ఇది అటెన్షన్ అనుకోరు వీళ్ళు, వీళ్ళు పెత్తనంలా ఫీల్ అవుతారు.
ఓకే.
వాళ్ళు ఆల్వేస్ వాళ్ళు కోరుకునేది ఏంటి? అటెన్షను. ఆ అటెన్షన్ ఎవరో ఇస్తారు.
కరెక్ట్.
వాళ్ళు కేరింగ్ కోరుకుంటారు, అటెన్షన్ కోరుకుంటారు. అవి రెండు ఇక్కడ లేదు అనిపించింది వీళ్ళకి, ఇంకెవరో చూపిస్తారు. ఏది ఏమైనప్పటికీ ఎవరితోన్నా ఫ్రెండ్షిప్లో పడ్డారు అనుకుందాం, మాట్లాడుతున్నారు. మాట్లాడుతూ ఉంటే ఇంకా వీళ్ళకి డౌట్ వచ్చేస్తుంది అనమాట. వాడు ఎవడు అసలు, వాడు పుట్టు పూర్వోత్తరాలు ఏంటి, వాడు ఏం చేస్తాడు, ఆబ్వియస్గా ఈజీగా తెలిసిపోద్ది. ఎందుకంటే వాళ్ళ ఊర్లో వాడు వాళ్ళకి తెలియకుండా ఉంటారు కదా. వాడు ఒకే కులస్తుడైతే ఒక రకమైన ట్రీటింగు, వేరే కులం వాడైతే ఒక రకమైన ట్రీటింగు, అలాగే తమ కులం వాడే అయ్యి డబ్బులు లేని వాడైతే ఒక రకం, ఇలా వీళ్ళు బేరీ చేసుకుంటారు.
ట్రీటింగ్,
అసలు వేరే కులం వాడు అయితే కనుక ఇమ్మీడియట్గా వాడిని ఫటా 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 నాలుగు బీకుతారు. ఫస్ట్ చేసే పని అది. వాడిని పీకారు వీళ్ళు అని ఈ అమ్మాయికి తెలియగానే ఒక సింపతి స్టార్ట్ అయిపోద్ది ఈ అమ్మాయి దగ్గర.
అరే నా కోసం దెబ్బలు తిన్నారే.
నా కోసం దెబ్బలు తిన్నాడే, అది ఇంకొంచెం ఫెవికాల్ అవుతుంది. అనవసరంగా తల్లిదండ్రులు, ఈ ఫ్యామిలీ మెంబర్సు ఈ పిల్లల్ని ఎలా చూసుకోవాలి, ఎలా వాళ్ళతో డీల్ చేయాలి, వాళ్ళతో ఎలా మెలగాలి అనేది వీళ్ళకి అర్థం కాక వీళ్ళు వీళ్ళకి చేతనైన మోటు పద్ధతులు, మొరటు పద్ధతుల్లో వీళ్ళు ఇంకొంచెం ఆకర్షణకు గురయ్యేటట్లు చేస్తారు, వాళ్ళ వైపుకి వెళ్ళేటట్లు చేస్తారు వీళ్ళు. చేసి ఇంకేముంది, అప్పుడు ఏం చేస్తారు అంటే వాళ్ళ అమ్మాయిని ఎవ్వరూ చంపుకోరు.
వీలైతే ఎదురోడినే చంపాలని చూస్తారు, ఎదురోడినే కొట్టాలని చూస్తారు, ఎదురోడినే బెదిరించాలని చూస్తారు. ఇక్కడ ఈ అమ్మాయికి ఉంటుంది అనుకోండి, ఉండదని కాదు, ఎదురోడిని బెదిరించాలనే చూస్తారు. ఆ బెదిరించే ప్రాసెస్లో ఇది ఇంకొంచెం థిక్గా అయిపోవచ్చు రిలేషన్షిప్పు. లేదు అనుకుంటే భయపడిపోయి నాకెందుకు వచ్చింది ఈ గొడవలు అని చెప్పి ఆ అబ్బాయి తాలూకు ఇంట్లో వాళ్ళు బాగా గట్టిగా స్ట్రాంగ్గా వాళ్ళ అబ్బాయికి చెప్పుకున్నారనుకోండి, ఈ కథ కంచికి వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే అటు సైడు తల్లిదండ్రులకి అక్కడి నుంచి కూడా ఏమైనా పెంపక లోపాలు ఉంటే, ఈ పిల్లోడు ఆల్రెడీ ఒక గ్యాంగులు మెయింటైన్ చేస్తూ ఒక గ్యాంగులో ఉంటూ వీడి కోసం ఒక నలుగురు వచ్చి దెబ్బలు తినటానికి కూడా సిద్ధమైనోడు అనుకోండి, ఇంక వీడు ఫైట్కి రెడీ అయిపోతాడు. అంటే ఇక్కడ మనం చెప్పొచ్చేది ఏంటి అంటే, ఆ వయసులో వాళ్ళు అబ్బాయిలు ఈ అమ్మాయిల కన్నా కొంచెం వయసు పెద్దవాళ్ళైనా సేమ్ వయసు వాళ్ళైనా ఏ వయసులో ఎవరు ఏం పని చెయ్యాలి అనేది మనకి నిర్దేశం అయిపోయింది. పిల్లలు చదువుకోవాలి, కాలేజ్ స్టూడెంట్స్ చదువుకోవాలి, చదువులు అయిపోయిన తర్వాత ఉద్యోగాలు వ్యాపారాలు ఏదో ఒక పని, సంథింగ్ ఒక పని మీద ఉండాలి. అంతేగాని ఖాళీగా అయితే ఎవరు ఉండరు కదండి. పెళ్లి చేయాల్సిన అమ్మాయిలు మాత్రమే ఇంట్లో ఖాళీగా ఉంటారు. ఎందుకంటే వీళ్ళకి పెళ్లి చదువులు ఏవో చదివించేసేసి ఉద్యోగం చేయించే ఉద్దేశం లేకపోతే అమ్మాయి చేత ఆ అమ్మాయికి సంబంధాలు ఎదురు చూస్తూ ఉన్నప్పుడు మాత్రం అమ్మాయి పని పాటలు నేర్చుకుంటూ ఇంట్లో ఉంటుంది. అదర్వైజ్ ఎవరు ఖాళీగా ఉండరు కదా. ఎవరు ఖాళీగా ఉంటారు అంటే ఉద్యోగం సద్యోగం లేకుండా సరిగా చదువు అబ్బక గాలి తిరుగులు తిరిగే అబ్బాయిలే రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు.
ఓకే. అవును.
వాళ్ళు తల్లిదండ్రుల మాట వినే వాళ్ళు అయితే వాళ్ళు అలా ఎందుకుంటారు?
కరెక్ట్.
సొంత తల్లిదండ్రుల మాట వినని వాళ్ళు ఇప్పుడు ఈ అమ్మాయి తాలూకు వాళ్ళ మాట ఎందుకు వింటారు? ఈ అమ్మాయి దృష్టిలో వాడు హీరో అవ్వాలనుకుంటున్నాడు.
అవును.
అనుకుంటున్న వాడు అవసరమైతే నాలుగు దెబ్బలు తింటాడు, అవసరమైతే నాలుగు కొడతాడు.
అవును.
దెబ్బలు కొట్టేమో హీరో అవ్వాలనుకుంటాడు, వీలైతే దెబ్బలు తిని సింపతి అన్న ఏదైనా వాడికే గెయినింగ్.
కరెక్ట్. అవును.
ఈ ప్రాసెస్లో ఈ లవ్ స్టోరీలు స్టార్ట్ అవుతున్నాయి. ఈ లవ్ స్టోరీలకి ఏంటి ప్రేరణ ఏంటి అంటే మన గొప్ప తెలుగు సినిమాలు. 10th క్లాస్లోనే ప్రేమించేసుకుని 10th క్లాస్లోనే పిల్లల్ని కనేసేసి ఆ పిల్లల్ని తీసుకుని స్కూల్కి వచ్చే సినిమా ఒకటి వచ్చింది చూసారా ఆ మధ్య ఒకసారి ఎప్పుడు, ఉదయ్ కిరణ్
చిత్రం.
చిత్రం సినిమాలాగా. అది అమెరికా లాంటి దేశాల్లో, యూరప్ కంట్రీస్లో అక్కడ పెళ్ళికి కానీ ప్రేమకు కానీ వయసు నిబంధన లేదు.
అవును.
మన భారతదేశంలో 18 సంవత్సరాల లోపు అమ్మాయితోటి ప్రేమ నడవదు, పెళ్ళి నడవదు, ఆమెకి ఇష్టం ఉన్నప్పటికీ కూడా లైంగిక సంబంధం కూడా నచ్చదు, కుదరదు.
అవును. అవును.
అందుకని కానీ ఈ చట్టాల గురించి మనం ఎవరు చెప్పరు, ఇక్కడ చట్టాలు చెప్పరు.
అవును.
కానీ మనం ఎప్పుడన్నా ఏదైనా ఒక ఎగ్జాంపుల్గా సినిమా తీయాలి అనుకుంటే వెస్ట్రన్ కల్చర్ వెస్ట్రన్ కల్చర్ అని తిట్టుకుంటూనే ఆ కల్చర్ ప్రకారం మనం సినిమాలు తీస్తాం ఇక్కడ. అవి చూసి వీళ్ళు అదంతా మనం కూడా చేయొచ్చు అనుకుని వీళ్ళు మొదలెడతారు, వీళ్ళు ఇన్స్పైర్ అయిపోతారు.
వీళ్ళు ఇన్స్పైర్ అవుతారు,
అయిపోయిన దాని తాలూకు పర్యవసానమే ఈ ఇంటర్మీడియట్లో పెళ్ళిళ్ళు, 10th క్లాస్లో పెళ్ళిళ్ళు.
ఇట్లా ఉంటది.
మీరేం ఆశ్చర్యపోవక్కర్లా, అది ప్రేమని కాదు కానీ 5వ తారీఖు 5వ తరగతి 4వ తరగతిలోనే ప్రేమలేఖలు నడుస్తున్నాయంటే మీరు నమ్ముతారో లేదో మరి.
అవును, నమ్మాల్సి వస్తుంది, చూస్తున్నాం కదా సోషల్ మీడియాలో.
అయితే నేను స్కూల్స్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్కి వెళ్ళినప్పుడు మరి పిల్లలకి ఏం చెప్పమంటారు అంటే టీచర్లు వచ్చి మీరేం చెప్పాలనుకుంటున్నారు అంటే మేమేదో చెప్పాలనుకున్నవి చూపించామనుకోండి, పలానా విషయాలు చెప్దాం అనుకుంటున్నామంటే దీనిలో ఇంకొకటి యాడ్ చేయరా, ఈ ప్రేమలు కరెక్ట్ కాదని చెప్పరా,
ఓకే,
చిన్నపిల్లలకు ప్రేమ ఏంటి అనే సంగతి చెప్పరా, ఇంత చిన్న వయసులో ప్రేమించుకోవడం తప్పని చెప్పరా అని వాళ్ళు టీచర్లు మమ్మల్ని అడిగేవాళ్ళు. చాలా ఆశ్చర్యం వేసేది, ఈ నిజంగా ఇంత చిన్న 3వ తరగతిలో 4వ తరగతిలో ప్రేమలేఖలు నడుస్తున్నాయా అని. నిజంగా వాళ్ళ పుస్తకాల్లో ప్రేమలేఖలు దొరుకుతున్నాయి.
ఓకే. ఆహా!
మరి మనం ఎలా చెప్పాలి చెప్పండి వాళ్ళకి, వాళ్ళ అలా అసలు ఎట్లా డీల్ చేసేది అంటే సమస్య ఈ సినిమాల వల్ల, ఈ సోషల్ మీడియా వల్ల ఎంత దారుణం అయిపోయింది. ఇంకా అప్పుడు నేను అవేర్నెస్ ప్రోగ్రాంలకు వెళ్ళినప్పుడు ఇంత సెల్ ఫోన్ లేదు, ఇంత ఓటీటీలు లేవు, ఇంత యూట్యూబ్ లేదు అప్పుడు. ఇప్పుడు ఆ రీల్స్ షార్ట్స్ చూస్తుంటే చాలా చిన్న పిల్లలు ప్రేమ గురించి మాట్లాడేస్తున్నారు. మరి ఈ పరిస్థితులన్నీ ఇలా ఉండగా ఇప్పుడు ఈ అమ్మాయి, గండికోట అమ్మాయి, ఒక అబ్బాయి బండి మీద వెళ్ళింది అంటే మామూలుగా అయితే తప్పట్టొచ్చునా? తప్పట్లేము. కానీ ఆ ఇంట్లో వాళ్ళకి అది తప్పు అనిపించింది. ఈ అమ్మాయి ఎవరితో తిరుగుతుంది, పలానా లోకేష్ అనేవాడితో తిరుగుతుంది, అర్థమైపోయింది వాళ్ళకి. వాడిని ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి చెయ్యాలి అని డిసైడ్ అయ్యారు వాళ్ళు. డిసైడ్ అయ్యి ఎప్పుడైతే వీడు ఈ అమ్మాయిని ఎక్కించుకొని బండి మీద వెళ్ళాడో వీళ్ళు అసలు అక్కడికి వెళ్ళి ఏం మాట్లాడుకుంటానికి వెళ్ళారు అనేది ఇప్పుడు ఒక రకంగా చిదంబర రహస్యమే. అంటే వీళ్ళు ఈ అమ్మాయికి జస్ట్ నేను అనుకోవటం ఇంకొక 4 నెలల్లో 3 నెలల్లో 18 ఏళ్ళు రావచ్చు. ఇప్పుడు సెకండ్ ఇయర్ అనుకుంటా, 17 ఏళ్ళని రాస్తున్నారు కదా.
అవును.
ఆ తర్వాత మనం ఎక్కడికన్నా వెళ్ళిపోదాము అనే ఆలోచన చేద్దాం అనుకున్నారా? పైగా ఆ అమ్మాయి పేరు మీద ఏవో ఆస్తులు వచ్చాయి కొత్తగా అంటున్నారు, అవి ఎవరు ఇచ్చారు? ఆ అమ్మాయికి మాత్రమే ఇచ్చారా? ఇంట్లో మిగతా ఇంట్లో ఎవరికి ఇవ్వలేదా? ఇప్పుడు రేపొద్దున వీడెవడో పెళ్లి చేసేసుకుని వెళ్ళిపోయి ఆ ఆస్తులు వాళ్ళిద్దరే అనుభవిస్తారా అని ఈ ఇంట్లో వాళ్ళకి కోపం వచ్చిందా? ఇలా దీనిలో చాలా కోణాలు ఉన్నాయి, డైమెన్షన్స్ చాలా ఉన్నాయి. ఈ డైమెన్షన్స్ అన్నిటికీ కానీ అప్పుడు హత్య చేద్దాము అని మటుకు వాళ్ళు వచ్చారని నేను అనుకోను. తీరా అతను ఆ అమ్మాయి కజిన్ బ్రదర్ వచ్చేటప్పటికి అతనికి ఇన్ఫర్మేషన్ వచ్చేసింది, అతను ఎస్కేప్ అయ్యి అతను వెళ్ళిపోయాడు. అసలు ఈ అమ్మాయి కూడా అప్పుడు రూమ్లో నుంచి వచ్చేసేసి అతనితో పాటు అతన్ని కాలేజ్ దగ్గర డ్రాప్ చేయమని ఉంటే అసలు ఈ గొడవలన్నీ ఉండేవి కాదు. ఈ అమ్మాయి వాళ్ళకి అంత ఇదిగా అంత నిర్మానుష్యమైన ప్రదేశంలో ఈ అమ్మాయి దొరికేది కాదు.
అవును.
అక్కడ వీళ్ళు ఊహించలా ఆ అబ్బాయిని ఎస్కేప్ చేయిద్దాము, ఆ అబ్బాయిని తప్పించాలనే తాపత్రయంలో ఆ అమ్మాయి అసలు అక్కడ ఎందుకు ఉందనేది ఇప్పుడు అసలు రూమ్లో ఎందుకు ఉండాలి? కలిసి రూమ్కి వెళ్ళారు. మామూలుగా అయితే ఆ ఏజ్లో అసలు రూమ్కి వెళ్ళవలసిన అవసరం ఏముంటుంది? ఇదే విషయం మీద మొన్న ఈ సినిమా ఒకటి వచ్చింది, కోర్టు సినిమా.
కోర్ట్
రూమ్లోకి వాళ్ళు వెళ్ళారు. రూమ్లోకి వెళ్ళిన దాని తాలూకు వీడియో ఒకటి వాళ్ళకి దొరుకుతుంది ఇంట్లో వాళ్ళకి.
అవును.
ఆ రూమ్లో ఏం చేశారు అనే దానికి ఈ అమ్మాయి చెప్పింది ఆ అబ్బాయి చెప్పింది సేమ్ వచ్చింది. పైగా ఇద్దరిని విడివిడిగా అడిగారు. అలాగే ఇక్కడ కూడా అలాంటిది ఏదన్నా చెయ్యాల్సిన పరిస్థితి వస్తే ఈ అబ్బాయి చెప్పిందే చెప్పటం అవుతుంది తప్పితే ఆ అమ్మాయి లేదు కదా చెప్పటానికి.
అవును.
నాకు ఎందుకో ఇది చూస్తే నాకు అదే గుర్తొచ్చింది.
సింక్ అయింది. అదే గుర్తు. ఆ!
అక్కడ ఇంతే ఏజ్ ఏది ఏమైనా
ప్రాణం.
అమ్మాయిల్ని ఒక కెరీర్ ఓరియంటెడ్గా పెంచాల్సిన అవసరం అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా ఇద్దరి మీద ఉంది. అసలు ముందు వీళ్ళని వీళ్ళ వీళ్ళ జెండర్ ప్రకారం వీళ్ళని పెంచే బదులు వీళ్ళని మనుషులుగా పెంచితే గనక ఇలా ఉండదు.
కరెక్ట్. కరెక్ట్.
ఇంట్లో వాళ్ళకి ఎంతసేపు జెండర్ బయాస్ నడుస్తుంది మన దేశంలో. ఈ జెండర్ బయాస్ ప్రకారం జెండర్ వాల్యూస్లోనే వీళ్ళని పెంచుతున్నారు.
కరెక్ట్.
ఆడవాళ్ళకు ఒక ఫిమేల్ జెండర్కి ఒక న్యాయము, ఒక నీతి, ఒక వాళ్ళ వాళ్ళ విధి విధానాలు, మేల్ జెండర్కి ఇట్లా డిసైడ్ చేసేసారు. చేసేసరికి ఇక్కడ ఏదైనా సరే తేడా వచ్చింది అనగానే గగ్గోలు పెట్టేస్తున్నారు. ఇవన్నీ పోవాలి. మనుషులుగా పెంచండి పిల్లల్ని.
కరెక్ట్.
ఒక మనిషికి చదువు, పను, వ్యాపారము, ఉద్యోగము ఏదో ఒకటి ఉండాలి. అది మేలా ఫిమేలా అనేది అనవసరం. అట్లా ఉంటే గనక నేను రేపు నా కాళ్ళ మీద నేను నిలబడి నేను ఉండాలి, నా తిండి నేను తినాలి అంటే ఇప్పుడు నేను చదువుకునే వయసులో చదువుకోవాలి అనే జ్ఞానం ఇద్దరికీ ఇవ్వగలగాలి.
కరెక్ట్. కరెక్ట్.
ఇప్పుడు ఎందుకు ఆడపిల్లలు మేము ఎప్పుడూ ఎవరిపైనో ఆధారపడిన మనుషులు అని ఎందుకు అనుకుంటున్నారు? వీళ్ళని పెళ్లి చదువులు చదివించటం వల్ల. నీకు ఒక ఆస్తి ఇస్తాము, నిన్ను ఒక డబ్బు సంపాదించే వ్యక్తికి ఇచ్చి నీకు పెళ్లి చేస్తాము, ఒక యోగ్యుడైన భర్తకిచ్చి ఈ అమ్మాయికి పెళ్లి చేస్తాము అనే ఉద్దేశంలో ఈ అమ్మాయిని ఒక ఫ్యాషన్ డాల్ లాగా పెంచుతున్నారు. రేపు పెళ్ళైన తర్వాత పిల్లల్ని కంటది, ఈమె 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 డ్యూటీ ఇదే అన్నట్లు పెంచుతున్నారు. ఇంకా అబ్బాయిల దగ్గరికి వచ్చేసరికి నీకేంటి, ఒక అమ్మాయి కట్నం ఇచ్చి వస్తుంది, కట్నం తీసుకొని వస్తుంది. చాలా చిన్నప్పటి నుంచే ఇంట్లో వింటారు కట్న కానుకల గురించి. వాళ్ళు బండి పెట్టారంట, ఇంత కట్నం ఇచ్చారంట, అంత పొలం ఇచ్చారంట. వీడికి అనుకుంటుంటాడు నాకు కూడా అలా వస్తాయి కదా, నేను ఎందుకు ఇంతంత కష్టపడి పనిచేయాలి, ఎంత కష్టపడి ఎందుకు చదువుకోవాలి. సరే ఇవేవి లేని వాళ్ళు అనుకోండి, బాగా దిగువ తరగతి వాళ్ళు అనుకోండి, తినటానికి ఉండటానికి లేని వాళ్ళు అనుకోండి, వాళ్ళకి చదువు అబ్బదు, వాళ్ళకి ఒక లైఫ్లో ఎట్లా సెటిల్ అవ్వాలి అనేది తెలీదు. వాళ్ళు లారీ క్లీనర్లుగాను, లేదు అనుకుంటే చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు గాను, సైకిల్ షాప్లో మరమ్మతులు చేసేవాళ్ళు గాను, లేకపోతే స్కూటర్ షాపుల్లో మెకానిక్లు గాను స్థిరపడతా ఉంటారు. హోటల్లో పనిచేసే వాళ్ళలాగాను స్థిరపడతారు. ఇంకా ఇప్పుడు వీళ్ళు ఇలానే పెరుగుతూ వెళ్తూ ఉంటే ఈ చిన్నపాటి ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి వీళ్ళకి ఒక ఫ్యాషన్ ఉంటుంది, వీళ్ళ కోసం సినిమాల్లో చూపించినట్టు ఒక అమ్మాయి వస్తుంది, డబ్బులున్న అమ్మాయి వస్తుంది అని వీళ్ళు కలలు కంటా ఉంటారు. ఇట్లా జెండర్ బేస్డ్గా వీళ్ళ జీవితాల్ని వీళ్ళు నిర్ణయించుకుంటున్నారు. అది కూడా ఒక కారణం ఇట్లాంటి విషయాలకి. ఆ కోర్టు సినిమాలో కూడా వాడు నలుగురు ఫ్రెండ్స్ కలిసి, నేను ఆకతాయని కూడా అనలేను కానీ పని పాట లేకుండా తిరుగుతూ ఉంటాడు.
అవును.
వాడికి చెల్లి ఫ్రెండ్గా ఈ అమ్మాయి వీళ్ళ ఇంటికి వస్తుంది, ఈ అమ్మాయితో స్నేహం.
అవును.
అసలు వీడికి ఇంత తీరిక ఎక్కడుంది, ఈ అమ్మాయితో స్నేహం చేసే తీరిక ఎక్కడుంటుంది వాడికి నిజంగా ఏదైనా పని పాట ఉంటే?
కరెక్ట్.
ఇప్పుడు ఈ జరిగే స్టోరీలన్నిటికీ కూడా ఇప్పుడు మనం ఎక్కడైతే ఈ ఆనర్ కిల్లింగ్స్ అనే పేరుతోటి, పరువు హత్యల పేరుతోటి చంపుతున్నారో, ఈ నేనైతే పరువు హత్య అనడానికి నేను ఇష్టపడను, కానీ ఆ పేరుతో జరుగుతున్న హత్యలన్నిట్లోనూ అబ్బాయిలు ఇలాగే ఉంటున్నారు, బిలో ఫైనాన్షియల్ కండిషన్స్లో, లేదు అంటే రౌడీల మాదిరిగా
అవును
ఉంటున్నారు. ఆ రౌడీయిజం వీళ్ళకి, ఆ హీరోయిజం వీళ్ళకి నచ్చుతుంది. మనకి రౌడీయిజం లాగా కనిపించింది, వాళ్ళకి హీరోయిజం లాగా కనిపిస్తుంది.
కరెక్ట్.
చంపేస్తున్నారు. అందుకని ఏతావాత ఎటు చూసినా సరే మీరు చదువుకునే రోజుల్లో చదువుకోండి.
కరెక్ట్.
ముందు జీవితానికి మీరు ఒక మెట్లు వేసుకుంటూ ఉండండి. మీరు జీవితాల్లో స్థిరపడిన తర్వాత ప్రేమించుకుంటారో పెళ్ళిళ్ళు చేసుకుంటారో తర్వాత విషయం అన్నట్లుగా జీవితం మీద వాళ్ళకు ఒక సరి అయిన అవగాహన కల్పిస్తే గనక ఇట్లాంటి ప్రేమలు ఉండవు, ఈ ఆకర్షణలు ఉండవు, వీటి వల్ల వచ్చే చావులు ఉండవు.
రైట్.
ఇప్పుడు ఆ అబ్బాయిని చంపుదాము, ఆ అబ్బాయిని బెదిరిద్దామని వచ్చిన వాళ్ళు ఈ అమ్మాయి చచ్చిపోయే పరిస్థితి వచ్చింది,
ఒక ప్రాణం పోయింది కదా,
ప్రాణం పోయింది. అసలు ఈ ప్రాణం ఎవరు తీసి, ఇప్పుడు వీళ్ళు పైగా చంపేసిన తర్వాత ఇంకా తెలివిగా ఆధారాలు మాయం చేయాలని, సాక్ష్యాలు మాయం చేయాలని చెప్పి వీళ్ళు ఇంకో కొత్త నాటకానికి తెరదీశారు.
అదే కదా.
ఇప్పుడు ఇదేమవుద్దంటే వీళ్ళు చంపినందుకు ఒక శిక్ష, ఈ సాక్ష్యాలు తారుమారు చేసినందుకు ఒక శిక్ష, వీళ్ళకి సెక్షన్స్ పెరుగుతాయి తప్పితే వేరే ఏమీ లేదు.
అవును,
జరిగేది అది. పిల్ల ఎట్లాగూ పోయింది, కేసు వచ్చి నెత్తిన పడింది. అంటే వీళ్ళే అమాయకులను కాదు సుమా, అసలు చెప్తున్నా.
అదే అదే
ఏం సాధించారు వీళ్ళు చెప్పండి? ఏం సాధించలా. ఆ అమ్మాయి బతకాల్సిన అమ్మాయి చచ్చిపోయింది.
చచ్చిపోయింది.
అందుకని తల్లిదండ్రులు నేర్చుకోవాల్సింది, పిల్లలు కాదు.
కరెక్ట్.
ఈ మొత్తం హోల్ ఎపిసోడ్లో పిల్లలు కాదు.
చిన్న చిన్న తప్పిదాలు ఒక ప్రాణం తీసాయి. అండ్ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కూడా ఒక మంచి మెసేజెస్ ఇవ్వాలండి. వచ్చే సినిమాలు కూడా ఎలా రావాలి అంటే ఒక మంచి మెసేజ్ ఇస్తే దాన్ని చూసి ఇన్స్పైర్ కావాలి. కానీ ఈ రౌడీయిజం, ఈ లవ్లు, ఇవన్నీ వీటి వల్ల కూడా సొసైటీ ఇన్స్పైర్ అవుతోంది. పెరిగే పిల్లలు ఇన్స్పైర్ అవుతూ ఉన్నారు.
అవును,
సో చేంజెస్ అనేటివి అన్ని అందరూ బాధ్యతగా ఫీల్ అవ్వాలి.
ఆ మధ్య ఒక సినిమా వచ్చిందండి, ఇంటర్మీడియట్లో లవ్లో ఉంటారు. ఆ తరువాత శ్వేతా బసు ప్రసాద్ చేసింది హీరోయిన్గా, కొత్త బంగారు లోకం.
కొత్త బంగారు లోకం.
చాలా బాగుంది ఆ సినిమా. అలాంటి సినిమాలు రావాలి,
కరెక్ట్.
అలాంటి సినిమాలు కావాలి అసలు. వాళ్ళ
రైట్.
ఏది ఏమైనా మంచి సినిమాలు రావాలి. అలాగే సొసైటీ సినిమాల నుంచి చెడు ఎట్లా నేర్చుకుంటుందో కాదని మంచిని నేర్చుకునే విధంగా సినిమాలు ఉండాలి. ఈ తల్లిదండ్రులు కూడా ఆలోచించాలి.
కరెక్ట్.
ఏదైనా గ్యాప్ వస్తుంది పిల్లలకి మనకి అనుకున్నప్పుడు ఏదైనా ఒక కౌన్సిలింగ్ తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి మీ పిల్లల్ని మీరు జాగ్రత్తగా పెంచుకోవాలి.
రైట్. చాలా మంచి విషయాలు తెలియజేశారు కృష్ణకుమారి గారు. నమస్తే.
నమస్తే.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.